కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. DBS ఇంజనీరింగ్ కాలేజీ మధురపాడు నందు కరస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు, పరిపాలనాధికారి రమేష్, ప్రిన్సిపల్ టీవీ రావు సహకారంతో నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ ఏ మహేంద్రరెడ్డి నెల్లూరు వారి సౌజన్యంతో ప్రియదర్శిని మహిళా మండలి అధ్యక్షులు షేక్ కాదర్బి కావలి వారి ఆధ్వర్యంలో DBS ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థులకు ఖోఖో, వాలీబాల్ ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. పై పోటీలలో పాల్గొన్న వారికి సర్టిఫికెట్స్, కళాశాలకు మెమోంటో కోఆర్డినేటర్ ఏ మహేంద్రరెడ్డి ద్వారా అందజేయడం జరిగింది. DBS ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం ఆటల పోటీలు నిర్వహించుకొనుటకు మా నెల్లూరు నెహ్రూ యువ కేంద్రంనకు అవకాశం కల్పించినందుకు కళాశాల యాజమాన్యంకు ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నామని, విద్యార్థులు ప్రతిరోజు చదువులతో పాటు ఆటలకు కొంత సమయం కేటాయించినచో మేధాశక్తి పెరుగుతుందని, జిల్లా పరిధిలో నెహ్రూ యువ కేంద్రం విద్యార్థులకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేస్తున్నామని, విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని మహేందర్ రెడ్డి, కాదర్బి సలహాలు ఇవ్వడమైంది. పై కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ కాదర్ బాషా, రత్నమ్మ foundation MV Prasadarao, Rahim charitable trust MD Abdul Aleem, జాగో సంస్థ SD Zameer, time to help N Ramesh, కళాశాల సిబ్బంది దినేష్, కళ్యాణ్, నేషనల్ యూత్ వాలంటీర్లు లోకేష్, గోవిందు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు Kavali DBS engineering college correspondent, మాకు అత్యంత సన్నిహితులు దామిశెట్టి సుధీర్ నాయుడు గారు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రమేష్ గారు, ప్రిన్సిపాల్ టివి రావు వారి ఆధ్వర్యంలో, వాళ్ళ సహకారంతో యువ కేంద్రం, నెహ్రూ యువ కేంద్రం నెల్లూరు కోఆర్డినేటర్ మహేందర్ రెడ్డి గారి యొక్క సహకారంతో DBS కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు కబడ్డీ, ఖో ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. నెహ్రూ యువ కేంద్రం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ సంస్థ ద్వారా నెల్లూరులో జరుగుతున్నటువంటి మంచి సంస్థ. మరి ప్రియదర్శిని మహిళా మండలి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎస్కే ఖాదర్బీకి వారు ఆదేశాలు ఇచ్చి, మీరు మంచి ఇంజనీరింగ్ కాలేజీ నందు ఈ కార్యక్రమం నివర్తించండి, వారికి సర్టిఫికేట్సు, మరి ఆ కాలేజీకి మెమోంటోసు ఇవన్నీ ఇవ్వటం కూడా జరుగుతుంది అని చెప్పి ఆ ఖాదర్బీ గారికి చెప్పిన సందర్భంలో, ఈ నేపథ్యంలో ఈరోజు DBS ఇంజనీరింగ్ కాలేజీలో మేము ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. బాలురు బాలికలు వారు మనకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. మాకు ఈ ఆటల పోటీల్లో వారి సిబ్బంది మాకు పూర్తి సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. మేము అడిగిన వెంటనే మరి కరస్పాండెంట్ ఏఓ గారు వెంటనే స్పందించి మాకు పూర్తి సహాయ సహకారాలు అందించినందులకు మా స్వచ్ఛంద సంస్థ తరఫున, ప్రియదర్శిని మహిళా మండలి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మా కావల్లో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు జిల్లాలోనే కావలి ప్రథమ స్థానంలో నిలిచిందంటే చాలా సంతోషకరమైన విషయము, చాలా గొప్ప విషయం కూడా మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ స్వచ్ఛంద సంస్థ తరఫున ప్రియదర్శిని మహిళా మండలి వ్యవస్థాపక అధ్యక్షులు ఖాదర్బీ, మరి రత్తమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు విశ్రాంత లెక్చరర్ ఎమి ప్రసాదరావు, జాగో వ్యవస్థాపక అధ్యక్షుడు జమీర్ గారు, రహీం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు అలీం గారు, మరి టైమ్ టు హెల్ప్ వ్యవస్థాపక అధ్యక్షులు రమేష్ గారు, మరి అందరి యొక్క ప్రేమాభిమానాలు, సహాయ సహకారాలతో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మహేందర్ రెడ్డి గారికి మీరు రాబో రోజుల్లో కూడా మీరు మంచి మంచి కార్యక్రమాలు చేయాల్సింది మీరు ముందుగా మాకు చెప్తే మేము మా యొక్క సహాయ సహకారాలతో పాటు మా యొక్క ప్రేమాభిమానాలు కూడా మీకు రుచి చూపిస్తాం. తప్పకుండా మేము అందరం కూడా హాజరయ్యి అన్ని రంగాలు రాణించేటట్టుగా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుపుకుంటూ, ఈరోజు ఈ ఎండలో కూడా మరి ఖోలో బాలికలు, మరి వాలీబాల్లో బాలురు మరి శ్రమ లేకుండా, కష్టం లేకుండా, బాధ లేకుండా సంతోషంగా వారు ఆ రెండు గేమ్స్లో కూడా వారు పార్టిసిపేట్ చేసి వారికి చేసినందులకు వారికి మా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా నెహ్రూ యువ కేంద్రం తరఫున సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. ఆ కాలేజీకి కూడా మెమోంటోస్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడు.
పిల్లలు కొద్ది ఎండలో ఆడారు, కొద్ది ఉత్సాహం తగ్గుతుంది అనుకున్నా, పర్వాలేదు, చాలా యాక్టివ్గా ఉన్నారు.
ఏం తగ్గదు.
I feel very happy today because మిమ్మల్ని అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా కావలి ఈ కాన్స్టిట్యూషన్లో ఉన్న ఎన్జిఓస్, యూత్ క్లబ్ మిత్రులు, అలాగే కాలేజీ కరస్పాండెంట్ గారు, ఏఓ గారు, అలా మహిళా మండలి సభ్యురాలు అందరినీ కలిసినందుకు, అలాగే పిల్లలతో కొద్ది టైం స్పెండ్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. టైం ఉంటే ఇంకొద్ది సేపు కూడా ఉందామని ఉంది, కాకపోతే ఉదయగిరి మళ్ళీ వెళ్ళాల్సింది. కొద్ది క్షుణ్ణంగా రెండు మాటలు చెప్పేసి నేను ముగించి బయలుదేరుతాను. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, యువత ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో టెక్నాలజీని మనం ఎక్కువ యూటిలైజ్ చేసుకుంటున్నాం. దాని ద్వారా శారీరక శ్రమ అనేది తగ్గిపోతుంది. దానివల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా తగ్గటం వల్ల పిల్లల్ని కొద్ది ప్రోత్సహించి ఈ స్పోర్ట్స్ మీద, గేమ్స్ మీద కొద్ది ఇంట్రెస్ట్ పెట్టేటట్టు చేస్తే వాళ్ళు కూడా కొద్ది ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని, దాంతోపాటు కష్టం అనేది తెలిసినప్పుడు మనము ఎన్నైనా ఎదుర్కోవడానికి మనకు మనోధైర్యం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం మన స్పోర్ట్స్ ఈవెంట్ బ్లాక్ లెవెల్లో జరగడం జరుగుతుంది. దాని తర్వాత డిస్టిక్ లెవెల్లో పెట్టడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడున్న యువత ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ మీద కొద్ది అవగాహన కలిగి ఉండి ఉదయం పూట, సాయంత్రం పూట రోజు ఒక అరగంట అయినా మీరు ఆడడానికి ప్రయత్నం చేయండి. మనం ఎక్కువ ఇప్పుడు మొబైల్, సిస్టమ్ గేమ్స్ ఆడుతున్నాం. వాటిని వదిలి మన గ్రౌండ్కి వచ్చి కాసేపు ఆడితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నారు. కాకపోతే ఇంకొద్ది యాక్టివ్గా ఉండాల్సింది. ఎందుకంటే మన గేమ్స్ ఆడేటప్పుడు చిరుతలో ఉన్న పవర్ మనకి రావాలి. కాకపోతే మనము ఎందుకంటే కొద్ది కాలు నొప్పి వస్తుందనో చేయి నొప్పి వస్తుందనో ఆపేస్తున్నాం. కాకపోతే చిరుత కంటే పవర్ఫుల్గా మనం ఉండాలి. కాబట్టి అలా ఉండాలంటే ముఖ్యంగా రోజు మనం ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయడంతో పాటు ఆ మెలకువలు నేర్చుకోవడానికి టీం వర్క్స్ ఎప్పుడు చేస్తుండాలి. టీంతో పాటు ఆడుతుంటే మనకు ఆ మెలకువలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనకి చదువుతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషనల్ మనకి క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ వస్తున్నాయి. కాకపోతే ఎక్స్ట్రా యాక్టివిటీస్, ఎక్స్ట్రా సర్టిఫికేట్స్ అనేవి చాలా అవసరం. ఎందుకంటే సమాజం పట్ల మనం సేవా దృక్పథంతో ఉండాలి. అలాగే సమాజానికి మనం ఏదైనా నేర్పించే ఇదిగా ప్రతి ఒక్కరు ముందుగా అడిగేయాలని, విద్యా దశలోనే మనకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని మనం ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరికి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క విద్యార్థికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా కాలేజీ కరస్పాండెంట్ గారికి, అలాగే ఏఓ గారికి, అలాగే ఎన్జిఓ మిత్రులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.